పార్టీలు సిద్ధంగా ఉన్నాయి, పార్టీలు అయితే సిద్ధం సిద్ధం అని చెప్పి సిద్ధంగా ఉన్నాయి, ఓటర్లు సంసిద్ధంగా ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్లు సామాజిక వర్గాల వారీగా విడిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ఒక ప్రధాన రాజకీయ పార్టీ సామాజిక వర్గాల వారీగా సామాజిక వర్గాల పేర్లను ఉద్దేశించి నినాదం తీసుకున్నటువంటి కారణంగా ఆయా వర్గాల్లో ఆ పార్టీకి అనుకూలంగా ముఖ్యంగా బీసీ వర్గం, ఎస్సీలు అంటే మాల, మాదిగ, ముస్లిము వంటి సామాజిక వర్గాలతో పాటు రెడ్డి సామాజిక వర్గం, ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా నేను చెప్పినటువంటి ఈ సామాజిక వర్గాలతో పాటు ముఖ్యంగా మహిళలు మహిళలు ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అనేక సంక్షేమ పథకాల్లో ఆడవారి పేర ఎక్కువగా జరుగుతున్న కారణంగా, ఈ డీబీటీ ఎక్కువగా వారి పేరుతో ఉన్న కారణంగా అయితే ఇక్కడ కాబట్టి ఎంత టైట్ వాతావరణం వచ్చినా ఫలితం మాత్రం ఖచ్చితంగా ఏకపక్షంగానే ఉంటుంది. చాలా గణనీయమైన స్థాయిలో సీట్లు వస్తాయి.